నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, న్యూమరాలజీ పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం. ముఖ్యంగా మొబైల్ నంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం. ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నంబర్లో మనకి మొబైల్ నంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం 14569 మన మొబైల్ నంబర్లో ఉండాలి. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో 500 మెసేజెస్ మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక 500లో ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్కి కాను ఏంటంటే 1-2 విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత 3-4 విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ 546 మొబైల్ నెంబర్ రేటు తీసుకోవడం జరుగుతుంది. 5-6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7-8 వాళ్ళకి free mobile number 1546 mobile number ఇవ్వడం జరుగుతుంది. 9-10 వాళ్ళకి free consultation plus 1946 mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే 1546 నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 4, 6, 9 మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి 4, 6, 9 వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి 1546, ఇది 4, 6, 9. చాలామంది పిల్లలకి 10th class వరకు 10th class వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం 10th class వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత 10th తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో 14569 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేమ్ ఏంటి, ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ రీమ్యారేజ్ డేటు 1/9/2025 మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. 1/9/2025 రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, 078 ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్లో 3478 లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగిటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక్కొక్క వ్యక్తికి మినిమం 5 ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో సార్, మామూలుగా మనం మాట్లాడుకుంటూ ఉన్న మొబైల్ నెంబర్ సిరీస్ గురించి అసలు 6th ప్లేస్లో కూడా జీరో ఉండొద్దు అని మీరు చెప్పారు.
అవునమ్మా, అవునమ్మా,
అసలు 6th ప్లేస్లో జీరో ఉంటే ఏమవుతుంది, ఒక్కసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మన ప్రేక్షకుల కోసం?
ఖచ్చితంగా చెప్తాను. మనం ఇంతకుముందు ఏదో ఈ ప్లేస్లో ఇది ఉండకూడదు, ఇది ఉండకూడదు అని మనం చెప్పుకుంటూ పోతున్నాం, కానీ క్లియర్గా మీకు తెలియజేయలేదు ఎప్పుడు నేను.
అవును.
అంటే చాలా వీడియోలు చేశాను, రైట్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు, కానీ క్లియర్గా ఈ స్థానంలో ఇది ఉంటే ఈ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇప్పుడు లాస్ట్ వీడియోలో 5thలో 8 ఉంటే ఏంటి ప్రాబ్లం అనేది మనం తెలుసుకున్నాం.
అవును.
కానీ ఆ నంబరు అమ్మ లాస్ట్లో ఈమె పేరు జాహ్నవి, మన యాంకర్ అయితే, సార్ నా మొబైల్ నంబర్లో 5th ప్లేస్లో 8 ఉంది సార్, నాకు అన్నీ కూడా చాలా స్లోగా జరుగుతుంటాయి. మీ అనుభవంతో చెప్పండి ఒకసారి, మన వాళ్ళకి తెలుస్తుంది కదా, చెప్పండి ఒకసారి,
నిజంగానే సార్, అసలు నేను మీరు ఇప్పుడు చెప్తుంటే క్లియర్గా నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి.
చెప్పండి. సరే అమ్మా, ఆరో స్థానంలో మనకు 0 వస్తే కనుక ఆరో స్థానం అనేది చాలా కీలకమైన స్థానం. డబ్బుతో ముడిపడిన స్థానం అంటాం. శుక్రుడు అధిపతిగా ఈ నంబరు, అలాగే లక్ష్మీదేవి అని కూడా మనం చెప్తాము. లక్ష్మీదేవి ఈ యొక్క నంబర్కి గ్రహం మనం అంటుంటాము. లక్ష్మీదేవి లేకపోతే మనకి ఏది జరగదు అని. ఇట్లా శుక్రస్థానం అనేది ఆరో స్థానము. ఈ స్థానంలో 0 ఉంటే, ఈ స్థానంలో 0 అయితే మనకు చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. చాలా చాలా ప్రాబ్లం. ఎందుకు ప్రాబ్లమాటిక్ అంటే మనీ తొందరగా మీరు ఎన్ని లక్షలు సంపాదించండి, ఎన్ని కోట్లు సంపాదించండి, మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే మీ చేతికి దాదాపు ఆరో స్థానంలో 0 ఉంటే కనుక వాళ్ళ చేతికి డబ్బు ఎక్కువ మిగలదు. మీరు ఎంత ఎండి స్థాయిలో ఉండొచ్చు, ఏదైనా పెద్ద కంపెనీకి ఓనరు ఎంతైనా సరే వాళ్ళ కరెంట్ అకౌంట్లో కానీ వాళ్ళ అకౌంట్లో ఉంటే కానీ వీళ్ళ ఫోన్పే అకౌంట్లో రావడం చాలా కష్టం.
ఓకే.
ఒకవేళ వచ్చినా కూడా ఏదో ఒక ఖర్చు చేసేస్తూ ఉంటారు వీళ్ళు, ఉంచుకోరు కూడా డబ్బును, వచ్చేలాగా కూడా చేసుకోలేరు.
ఓకే.
సార్ నా దాంట్లో అకౌంట్లో చూడండి ఎన్ని ఉన్నాయని చెప్తారు. మీకు ఏదో ఒకటి అవసరం వస్తుంది అప్పటికి. ఏదన్నా ఇట్లా మీ అకౌంట్లో ఉంటాయి, ఈ ఆరో స్థానంలో 0 ఉన్న అకౌంట్లోకి వస్తాయి డబ్బులు, కానీ వాళ్ళకు ఎవరికైనా ఇవ్వాల్సిందో లేకపోతే ఏదో రకమైన ఖర్చు మాత్రం ఉంటుంది.
ఖర్చు. ఓకే.
ఇక్కడ వీళ్ళు ఆరో స్థానంలో 0 ఉన్న వాళ్ళు ఎక్కువ డబ్బు వీళ్ళ అకౌంట్లోకి పెట్టుకోకపోతే మంచిది. ఎందుకంటే ఏదో ఒక రకమైన అవసరం వస్తుంది, ఏదో రకమైన ఇది వస్తుంది. కాబట్టి ఈ ఆరో స్థానం అనేది చాలా కీలకం. డబ్బు త్వరగా జీరో అయిపోతుంది. కుబేరుడు దగ్గర ఈ ఆరో స్థానంలో కుబేరుడు దగ్గర ఒకవేళ మొబైల్ నంబర్ ఉండి ఆరో స్థానంలో 0 ఉంటే ఆయన దగ్గర కూడా తొందరగా డబ్బులు అయిపోతాయి.
ఓకే,
అంత డేంజరస్ అనమాట ఇది. అంటే 0కు ఎటువంటి ఇది లేదు కాబట్టి ఈ స్థానం అనేది అంత ఇదవుతుంది. మనకు వాస్తవాలు కొన్ని మనం నమ్మం, ఎందుకంటే మీరు ఈ ఆరో స్థానంలో 0 ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, చాలా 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 ప్రాబ్లం అవుతుంది. అందుకనే 0కు ఎటువంటి వాల్యూ లేదు కాబట్టి, అంటే 1 పక్కన వాల్యూస్ ఉంటాయి కానీ ఈ స్థానం ఓన్లీ మొబైల్ నంబర్ స్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది చాలా డేంజరస్ ఉంటుంది. చూసుకొని సంతోషంగా హ్యాపీగా మనం ఉండాలంటే ఆరో స్థానంలో 0 లేకుండా చూసుకోండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కొద్ది కొద్దిగా మెరుగయ్యి 100% సక్సెస్ఫుల్ లైఫ్లోకి మనం వెళ్ళొచ్చు. చూసుకొని ముందుకెళ్ళండి.
ఓకే, మీరైతే చూసారు కదా, 6th ప్లేస్లో అయితే 0 ఉండకూడదని తెలుసుకున్నాం. మరి అట్లనే 6th ప్లేస్లో 8 ఉంటే ఏమవుతుంది అని తెలుసుకుందామా? దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. అప్పటి వరకు thank you.